Everyone, welcome to our channel. ఈరోజు అయితే ఫ్రైడే స్పెషల్ అనమాట. మా ఇంట్లో పిల్లలు అందరూ కూడా చపాతీ తినాలి అని అనుకునేసరికి అందరూ ఇంట్లో ఉంటే మా వారు కూడా ఇంట్లో ఉన్నారనమాట. తను డ్యూటీకి వెళ్ళిపోతారు గైస్, అండ్ ఫ్రైడే తనకి లీవ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే స్పెషల్స్ ఏమన్నా చేసుకుంటూ ఉంటాము. బట్ అట్లాగే తనే తన చేతులతో చేస్తూ ఉంటాడనమాట ఫ్రైడే మాత్రం పిల్లల కోసం. ఇక అట్లాగైతే చపాతీ పిండిని అయితే చక్కగా కలుపుకుంటున్నాం అనమాట. ముందు అందరికీ తెలిసిన ప్రాసెసే కదా. చపాతీ పిండి తీసుకొని సాల్ట్ వేసుకొని హాట్ వాటర్ని లేదా నార్మల్ వాటర్ అయినా గోరువెచ్చగా అయితే మంచిదనమాట. గోరువెచ్చటి వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని ఒక అరగంట పిండి అయితే పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇట్లాగ బాల్స్లా చేసుకొని అయితే చపాతీలాగా అయితే రుద్దుకోవాలి. చపాతీ రుద్దుకున్న తర్వాత ఇంకా తెలిసిందే కదా గాయస్, వాటిని పెనం మీద వేసుకొని కాల్ చేసుకోవడమే. కాల్చుకొని వేడి వేడి చికెన్ దానికి కాంబినేషన్ అయితే నేను చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక దాని మీద వేసి కాల్చుకొని అయితే చపాతీలు పిల్లలకైతే టూ టూ అంటే ఒక రెండు రెండు వేసి పెట్టుకున్నా చాలా కడుపు నిండిపోతాయి అనమాట. మా ఇంట్లో ఎప్పుడు కూడా ఇలాగే పెద్ద పెద్ద చేసుకుంటూ ఉంటాము. చపాతీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారు కదా ఎలా కలుపుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత వెంటనే కలుపుకున్న వెంటనే చేస్తే చపాతీలు అయితే గట్టిగా వచ్చేస్తాయి అనమాట. ఇది ఒక ట్రిప్ అనమాట. అఫ్ కోర్స్ మాకు ఇది కూడా తెలియదా, మాకు ఇది కూడా చెప్పాలా అని చెప్పని అనుకోవచ్చు. బట్ తెలియని వారి కోసం అయితే ఇలాగైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. బట్ ఇది ఇక్కడ ప్రిపరేషన్ అవుతూ ఉంది కదా గైస్. ఇప్పుడైతే మనం వచ్చేసరికి చికెన్ కర్రీ గురించి కూడా నేను అన్ని క్లియర్గా చెప్తాను. చికెన్ కర్రీకి అయితే వచ్చాయని ముందుగా తెచ్చుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, వాళ్ళు పెద్ద పెద్ద కోస్తారు కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఆయిల్ అండ్ ఆనియన్ పచ్చిమిర్చి అయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలాగే వండుతాను, బట్ మీరు ఎలా వండుతారు అన్నది కామెంట్ చేయండి. అవి మగ్గిన తర్వాత చికెన్ వేసుకొని చికెన్లో సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అనేది అంతా కూడా పైకి వచ్చేయాలి కాబట్టి. ఇక్కడ చికెన్కి గురించి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను గైస్. అల్లం, కొబ్బరి, వెల్లుల్లి అనమాట. ఈ మూడు కలిసి చేసిన పేస్ట్ అనమాట ఇది. అల్లం వెల్లుల్లి సహజంగా అందరూ వేసుకునేది, కానీ కొబ్బరి కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట చికెన్ కర్రీ. బట్ తర్వాత వచ్చేసరికి పొడి మసాలా గైస్, ఇది అందరికీ తెలుసు, లాస్ట్లో కర్రీ అయిపోయిన తర్వాత వేసుకుంటారు కదా ఆ మసాలా అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. చక్కగా వాటర్ లేకుండా అయితే నీట్గా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చపాతీ అవుతూనే ఉంది, ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అని అంటున్నారు గైస్, అందుకని చెప్పని వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము. ఇట్లా చూపిస్తున్న విధంగా చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటి పోయే ప్రాబ్లం అయితే ఉంటుంది. కాబట్టి అడుగంట నీకుండా ఇట్లా కలుపు ఇట్లా కలుపుకుంటూ అయితే ఉంచుకోవాలన్నమాట.
తర్వాత మనము చాక్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని అయితే వేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు వేసుకొని వాటిని కూడా చక్కగా ఫ్రై అయిపోయేంత వరకు అయితే కలుపుకోవాలన్నమాట. ఇంతలోకైతే మీకు ఒక విషయం చెప్తాను గైస్. మా వారు ఎక్కడికి వెళ్తారు ఏంటంటే, మా వారు జాబ్ చేస్తారనమాట. అందువల్ల తను డైలీ ఉండరు, ఓన్లీ ఒక ఫ్రైడే మాత్రం ఉంటారు, హాలిడే అనమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు మా ఇంట్లో అఫ్ కోర్స్ స్పెషల్స్ చేసుకుంటూ ఉంటామన్నమాట. బట్ ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు అయితే పే బాగా ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ టైం మసాలా చేసుకున్నాం కదా, అల్లం, కొబ్బరి, వెల్లుల్లి అది వేసుకొని చక్కగా ఒకసారి అయితే కలుపుకోవాలి గైస్. మసాలా మొత్తం కలవాలన్నమాట, ఎందుకంటే మనం కొబ్బరి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ పచ్చివాసన కూడా పోవాలి. తర్వాత పసుపు, కారం అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ మసాలా చక్కగా స్మెల్ అనేది మొత్తము కూడా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కారం వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దగ్గరకు వస్తుంది అని అనిపించినప్పుడు ఇక ఫైనల్లీ మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. చూసారు కదా గాయస్, ఇంచించి ఎక్కడ కూడా నేనైతే మిస్ చేయకుండా అయితే మీకు చూపిస్తున్నాను కదా. మరి మీరేం చేయాలి? ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ని చపాతీలు చూసి షాక్ అవ్వద్దే, మా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనమాట, అందుకని చెప్పని అన్ని చపాతీలు అయితే చేసుకున్నాం. ఈ వీడియో ఈరోజుతో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.